చెంచుల జీవన విధానాలపై ఫారెస్ట్ అధికారుల దాడులు ఆపాలని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి చెంచులు జీవనోపాధిగా పట్టుడు కర్రలు, దోమతెర కర్రలు అమ్ముకోవడానికి ఫారెస్ట్ అధికారులు అనుమతి ఇవ్వాలని సిపిఐ(యం.ఎల్) లిబరేషన్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వీరికి జీవనోపాధి ఎక్కడ లేదు. లేని పక్షంలో అడవి మీద ఆధారపడి బ్రతుకుతూ ఏదో ఉన్న కాడికి లేని కాడికి నాలుగు పట్టుడు కర్రలు తీసుకొచ్చుకొని అమ్ముకోవడానికి వెళ్తున్న ఫారెస్ట్ అధికారుల దాడులు ఎక్కువయ్యి వీరిపైన చాలా కేసులు బనాయిస్తూ నిర్బంధంగా చేస్తున్నారు. ఇలాంటి నిర్బంధాలను ఆపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, వీళ్ళు తెచ్చుకున్న పట్టుడు కర్రలు ఒక 100 కర్రల లోపల అమ్ముకునేందుకు అధికారులు అనుమతి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము దీనికి సంబంధించిన అది ఆఫీసుల దగ్గర కానీ కలెక్టర్ ఆఫీస్ దగ్గర కానీ వీళ్ళతో కలిసి ధర్నాలు నిర్వహిస్తామని సిపిఐ(యం.ఎల్) లిబరేషన్ పార్టీగా మేము హెచ్చరిస్తున్నాం. నాకే తెలుసు కదా అది పొజిషన్. అవి మీలో చాలామందికి తెలియవు. ఇప్పుడు వెలుగోడులో అలాగే చాలామందికి ఇచ్చినవి వాళ్ళ స్థలాలు వాళ్ళకి చూపించకపోతే కలెక్టర్ ఆఫీస్ దగ్గర కొట్లాడి వాళ్ళకి ఇప్పించిన నేను.